ముఖ్యమంత్రిని ప్రేమించే వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు అందరికీ కూడా కడుపు మండదా? తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద కొద్దో గొప్ప రాళ్ళు పడి ఉండొచ్చు. ఆ ఘటన
నిన్న ఆయన మాట్లాడిన మాటలో ఏ ఒక్కటన్నా నిజం ఉందా అండి లక్ష్మి గారు?
ఉమ్,
రాష్ట్ర ప్రజలు దీని మీద ఆలోచించాలి. ఆయన ఏమంటారు, ఈ కేసు ఎప్పుడో 5 ఏళ్ల క్రితం నమోదైంది అంటున్నారు. పైపెచ్చి ఇంకో మాట అంటున్నారు, 2021లో నమోదైంది అంటూనే 5 ఏళ్ల క్రితం అంటారు.
ఉమ్,
2021 అక్టోబర్ 19 నమోదైంది ఆ కేసు, FIR number 650/2021.
ఉమ్,
ఎన్ని సంవత్సరాలు అయింది జగన్మోహన్ రెడ్డి గారు? 3 ఏళ్ళు కూడా కాలేదు కదా. 3 ఏళ్ళు కూడా కాని కేసుని 5 ఏళ్ల క్రితం, ఈ రోజు వాళ్ళ పేపర్ పదాశీర్షి కూడా అదే మాట, 4 ఏళ్ల క్రితం అన్న పాత కేసుని తిరగదోడారంట. 3 ఏళ్ళు కూడా పూర్తి కాలేదు. వారి యొక్క ప్రభుత్వ హయాంలో ఇన్వెస్టిగేషన్ కూడా పూర్తి చేయలేదు లక్ష్మి గారు. ఇన్వెస్టిగేషన్ ఎప్పుడు మీరు తిరగదోడారు, తవ్వారు అన్న మాట ఎప్పుడు ఉపయోగించాలి? ఎఫ్ఐఆర్ నమోదయ్యి మొత్తం ఛార్జ్ షీట్ ఫైల్ అయిపోయి శిక్ష పడిపోయి క్లోజ్ అయిపోయింది ఎఫ్ఐఆర్, అప్పుడు మీరు అనాలి తిరగదోడారు, తవ్వారని.
ఉమ్, ఉమ్,
అసలు ఎఫ్ఐఆర్ ఇన్వెస్టిగేషన్ పూర్తి కాలేదు. ఈ పూర్తి కాని విషయం మనం కాదు, ఇది సెప్టెంబర్ 4వ తారీఖు హైకోర్టు జస్టిస్ కృపాసాగర్ గారు, 34, 39 పేజీలు వేసినటువంటి జడ్జిమెంట్ కాపీలో చాలా సుస్పష్టంగా రాశారు.
ఉమ్,
పేజ్ నెంబర్ పారాగ్రాఫ్ 35 లో లక్ష్మి గారు, జడ్జి గారు ఏం చెప్పారంటే, the fact on record would show in the case at hand that even police personnel who were available at the scene of offence were seen towing the line of the perpetrators of crime. అంటే ఎవరైతే దాడి చేయటానికి, క్రైమ్ చేయటానికి వచ్చారో వాళ్ళకి అక్కడ పోలీసుల అధికారులు సహకరిస్తున్నట్టు మాకు ఆ వీడియోలు చూస్తే అర్థమైంది. Next point, the long hiatus in the investigation is indicative of some sort of external influence on the investigation agency. Investigation అనేది బంకలాగా సాగదీయటానికి దీనికి ఎవరో ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ ఉందని అర్థమవుతుంది అన్న. ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్,
ఇన్వెస్టిగేషన్ పూర్తి కాలేదని జడ్జి గారు కూడా చెప్తున్నారు.
ఉమ్.
అలాగే tampering with the witness itself is a ground for refusal of bail, but tampering with the system of justice must be considered as greater cause to refuse, hence bail petition is dismissed. అంటే సాక్షుల్ని తారుమారు చేస్తారనుకుంటేనే బెయిల్ ఇవ్వము. ఇలాంటి ఇప్పుడు ఈ కేసులో అదే కాదు, సిస్టమ్ ఆఫ్ జస్టిస్ అంటే న్యాయ ప్రక్రియనే తారుమారు చేసే విధంగా ఉంది కాబట్టి బెయిల్ ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పి కోర్టు వారు నెలన్నర పాటు జరిగినటువంటి వాదనలు విని ఫైనల్ గా ఇచ్చిన, ఫస్ట్ టైం ఇంటర్మ్ బెయిల్ ఇచ్చారు, హ్యాపీగా తిరిగారు. ఫైనల్ గా ఇచ్చిన జడ్జిమెంట్ లో బెయిల్ ఏమో అరెస్ట్ చేసుకోవచ్చు అంటే ఈ రోజు అరెస్ట్ చేస్తే తప్పైపోయిందండి. పైపెట్టి జగన్మోహన్ రెడ్డి ఇంకో పచ్చి అబద్ధం చెప్పారు. మా వాళ్ళు నా ఫ్యాన్స్, ఆయన భాషలో నా ఫ్యాన్స్ ఏదో ధర్నా చేయటానికి వస్తే నాలుగో కొద్దో గొప్ప రాళ్లు పడి ఉండవచ్చు అంట.
ఉండవచ్చు.
కొద్దో గొప్ప రాళ్లు పడి ఉండవచ్చు అంటండి లక్ష్మి గారు.
అసలు
ఆ వీడియోలు కనపట్టలేదండి.
అంటే ఎంత ఎట్లా ఆ విజువల్స్ ఉండేయండి, ఎలా అద్దాలు బద్దలు కొట్టి, కార్లు బద్దలు కొట్టి, గేట్లు బద్దలు కొట్టి, అసలు అదే అంటే ప్రజలు చూడట్లేదా?
వచ్చింది గుణపాలతో, కర్రలతో, రాడ్డులతో. ఎలా అంత పచ్చబద్దని చెప్తారండి? కొద్దో గొప్ప రాళ్ళు వేస్తే ఐదుగురికి ప్రాణాపాయ పరిస్థితి, ముఖాలు చిత్ర ఇదైపోయి ముక్కు పగలగొట్టేసి, మొత్తం ఫర్నిచర్ పగలగొట్టేసి, గుణపాలతో గుద్దేసి,
తలలు పగిలిపోయినాయి. అవును
కార్లు దగ్ధమైపోయినాయి.
అవును.
కార్లు ఎలా దగ్ధమైపోతే నాలుగు రాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పండి, కొద్దో గొప్ప రాళ్ళు పడి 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 ఉండవచ్చు అంట. అంటే అది కూడా చూడలేదు అనమాట. అది చూడలేదు నటిస్తాడు అది. అంటే ఒక ఫేక్ ప్రచారం, ఈ రకమైన ఫేక్ ప్రచారం చేసే 2019లో ఎన్నికల్లో గెలిచి వచ్చారు. అది కదా, అదే రకమైన ఫార్ములా చేస్తారు.